సో లాట్ కమరం మన కంట్రీ నుండి మన ఇండియా సోఫ్ట్ పవర్ సోఫ్ట్ పవర్ లాగా మన ముక మొత్తం వరల్డ్ కి ప్రాపంచికం ఇచ్చాము అంటే మన కంట్రీ విల్వాలికపోతే కంట్రీ పేరు మంచిగా పరిగింది ఐ థింక్ 10 ఇయర్స్ బ్యాక్ యునైటెడ్ నేషన్ కూడా ఇది యోగా కి ఇన్ ది स्पेసిఫిక్ ఇంటర్నేషనల్ యోగా డే సెలెక్ట్ చేసి ఇంటర్నేషనల్ యోగా డే పెట్టడం జరిగింది దాంతో ఇండియా పవర్ సాఫ్ట్ పవర్ అంటారు అంటే హార్డ్ అంటే మిలిటరీతో సహా సాఫ్ట్ అంటే ఇట్లా కల్ కల్చర్తో సహా సో దాంతో సహా ఇండియా పేరు కూడా చాలా మంచి పెరిగింది ఎట్లయినా చాలా మన దగ్గర కల్చర్ చాలా మంచి మంచి ఉన్నాయి సో యోగా కూడా ఇండియాలో ఒరిజినేట్ అయినాయి సో యోగాకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటుంది మెంటల్ బెనిఫిట్ ఉంటుంది మనకి జనరల్గా మనకి తెలియదు మన మైండ్లో ఏం జరుగుతుంది చాలా మన మన పని చేసినప్పుడు మనకి చాలా స్ట్రెస్ ఉంటుంది యోగా చేస్తే స్ట్రెస్ తగ్గిపోతుంది మీకు అప్పుడు అర్థం రాదు అది అంటే ఈరోజు యోగా చేస్తే మీకు స్ట్రెస్ ఉంది అట్లే ఉంది నాకు ఏం లోకల్ అర్థం రావట్లేదు ఏం చేయట్లేదు ఆ టైం పడుతుంది టైంతో సహా మీకు స్ట్రెస్ తగ్గిపోతుంది అప్పుడు మీకు టెన్ డేస్ ట్వంటీ డేస్ తర్వాత రెగ్యులర్గా పెడితే మీకు రిలైజ్ అవుతుంది అది కాకుండా మెంటల్ బెనిఫిట్స్ కాకుండా హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది ఇప్పుడు అంటే ప్రపంచంలో కూడా ఇది కెలిస్థానిక్ కెలిస్థెనిక్ కెలిస్థెటిక్స్ పేరుతోగా ఒక అయితే వీళ్ళ జిమ్మింగ్ లాగా ప్రొవైడ్ చేస్తున్నా అది యోగాలో ఆల్రెడీ ఉంది అది అది మన బాడీ వెయిట్ వాడుకొని మనం బాడీకి కొంచెం గట్టిగా చేస్తాం స్ట్రాంగ్ చేస్తాము వెయిట్ లాస్ ఉండొచ్చు బాడీ బిల్డింగ్ ఉండొచ్చు మసల్ బిల్డింగ్ ఉండొచ్చు ఇది అన్ని యోగాతో రావచ్చు సో మీ అందరితో మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా యోగా చేయమని చెప్పాలి